మన పాఠము విశ్వాసం అనగా ఏమిటి. ఓకే, విశ్వాసం అనగా ఏమిటి, దాన్ని ఎలా పరీక్షించుకోవాలి. విశ్వాసం అనగా ఏంటి, దాన్ని ఎలా పరీక్షించుకోవాలి. ఓకే, చాలా మందికి విశ్వాసం అంటే చాలా మందికి తెలియదు. ఓకే, చాలా మందికి తెలియదు విశ్వాసం అంటే. చాలా మంది నమ్మకం అనుకుంటారు, లేకపోతే ఏదైనా కానీ చూసి నమ్మడం అనుకుంటారు, లేకపోతే తెలిసిన దాన్ని నమ్మడం అనుకుంటారు. కానీ విశ్వాసం అంటే బైబిల్లో మనం ఆలోచిస్తాం, విశ్వాసానికి డెఫినేషన్ ఏంటి, బైబిల్ ఇచ్చిన నిర్వచనం ఏంటి, బైబిల్ విశ్వాసం గురించి ఏం చెబుతుంది, దాన్ని మరి ఏం చేస్తామంటే ఆలోచిస్తాం. ఓకే, దాన్ని మనం ఆలోచిస్తాము. సో ఒక వచనం చదువుదాం మనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనము. ఓకే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనం. మీలో ఎవరైనా కూడా స్పష్టంగా చదవగలిగితే మీరు మైక్ ఆన్ చేసుకోండి, తప్పనిసరిగా చదవండి.
విశ్వాసమున్నది నిరీక్షించబడిన వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్న వాటి ఉన్న
ఉన్నవనుటకు.
ఉన్న వాటికి రుజువై ఉన్నవి.
ఓకే, అంటే బైబిల్ విశ్వాసం గురించి ఏం చెబుతుంది? విశ్వాసం అంటే దానికి అర్థం ఏంటంటే, విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. నిరీక్షింపబడు అనేది అంటే అర్థం ఏంటంటే నిరీక్షించడం అంటే ఎదురు చూడటం. ఓకే, ఏదో ఒక వస్తువు కోసం లేదా ఏదో ఒక దేనికోసమైనా ఎదురు చూడటం. అదేవిధంగా అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువైనది. అంటే విశ్వాసం అనే పదానికి అర్థం ఏంటంటే చూడని దాన్ని నమ్మటం. ఓకే, చూడని దానిని నమ్మటం. మనము ఏదైతే చూడలేదో, ఏదైతే ఏదైతే మనకి తెలియదో, మనం ఏదైతే ఇంతవరకు దాన్ని అనుభవించలేదో, చూడలేదో వాటిని నమ్మడమే విశ్వాసము. ఓకే, విశ్వాసం అంటే బైబిల్ ఇచ్చిన డెఫి డెఫినేషన్ ఏంటంటే ఏదైతే మనకి అదృశ్యమైనది ఉందో దాన్ని నమ్మడమే విశ్వాసము. కానీ కనబడే దాన్ని నమ్మడం విశ్వాసం కాదు. ఓకే, కనబడేది దాన్ని మీరు చూసి నమ్ముతున్నారు చూడండి, అది విశ్వాసం కాదు. కానీ విశ్వాసం అంటే దానికి డెఫినేషన్ ఏంటంటే, అర్థం ఏంటంటే ఏదైతే మీరు చూడలేదో దాన్ని నమ్మడమే విశ్వాసం. మనమందరం కూడా దేవుణ్ణి నమ్ముతాం, కానీ నిజంగా మనం దేవుని చూసామంటే చూడలేదు. ఓకే, అదేవిధంగా మనం పరలోకాన్ని కూడా నమ్ముతాం, చూసామంటే చూడలేదు. అదేవిధంగా తండ్రిని, కుమారుని, పరిశుద్ధాత్మని, దేవదూతల్ని అందరూ నమ్ముతాం, కానీ ఎప్పుడైనా చూసామంటే చూడలేదు. సో ఇదే ఏంటంటే విశ్వాసం.
ఓకే, దేనినైతే మీరు చూడలేదో, దేనినైతే మీరు ఇప్పటి వరకు మీ లైఫ్లో ప్రాక్టికల్గా అనుభవించలేదో దాన్ని నమ్మడమే విశ్వాసము, దాన్ని నమ్మడమే విశ్వాసం. సో దేవుడు ఏం కోరుతున్నాడు అంటే మనతోని మన విశ్వాసం అనేది అదృశ్యమైన వాటిపైన ఉండాలి, దృశ్యమైన వాటిపైన కాదు. ఈరోజు చాలా మంది దేవుని విశ్వసిస్తుంటారు, చాలా మంది దేవుని నమ్ముతుంటారు. కానీ వాళ్ళ విశ్వాసాన్ని మనం చెక్ చేస్తే, వాళ్ళ విశ్వాసాన్ని మనము పరీక్షిస్తే, నువ్వు ఎందుకు దేవుని నమ్ముకున్నావు, లేకపోతే ఎందుకు నువ్వు చర్చికి వెళ్తున్నావు, ఎందుకు నువ్వు ప్రార్థన వెళ్తున్నావు అంటే వారు కొన్ని కారణాలు చెప్తుంటారు. కొన్ని కారణాలు చెప్తుంటారు. ఎలాంటి కారణాలు అంటే కొన్ని ప్రాక్టికల్ వాళ్ళ లైఫ్లో అనుభవించిన వాటిని. అంటే నేను నా జీవితంలో ఏదో ఒక అద్భుతం జరిగింది, ఓకే, నా లైఫ్లో ఏదో ఒక అద్భుతం జరిగింది, లేదంటే ఒక రోగం వెళ్ళిపోయింది, లేకపోతే ఒక సమస్య వెళ్ళిపోయింది. సో ఇలా నాకు ఏదో జరిగింది కనుక నేను దేవుణ్ణి నమ్ముకున్నా, నేను చర్చికి వెళ్తున్నాను, బైబిల్ని నేను ఫాలో అవుతున్నాను. సో దీనికి అర్థం ఏంటి? ఇది విశ్వాసం లెక్కల్లోకి వస్తుందంటే ఇది విశ్వాసం ఒక లెక్కల్లో రాదు. ఇది విశ్వాసం ఒక లెక్కల్లో రాదు. ఎందుకు రాదంటే ఎందుకు రాదంటే మనం చూసి అనుభవించిన తర్వాత నమ్ముతున్నాం. ఓకే, నిరీక్షింపబడిన వాటిని అంటే నిరీక్షించాలి. నువ్వు ఏదైతే ఇంకా పొందలేదో, ఏదైతే ఇంకా నువ్వు నీకు కావాలని పొందలేదో, నువ్వు పొందకపోయినా నువ్వు ఒకవేళ విశ్వసిస్తున్నావంటే అదే విశ్వాసం. ఇంకా ఏదైతే నువ్వు చూడలేదో దాన్ని నమ్ముతున్నావంటే అదే విశ్వాసం. కానీ నువ్వు అనుకున్న దాన్ని పొందిన తర్వాత, లేకపోతే నువ్వు చూసిన తర్వాత నమ్మితే అది విశ్వాసం కాదు. ఓకే, అది విశ్వాసం లెక్కల్లో రాదు. సో విశ్వాసం అంటే నిరీక్షింపబడు వాటి, అంటే మనం నిరీక్షణలో ఉండాలి. మన ఏదో కావాలనుకున్నాం కానీ అది ఇంకా దొరకటం లేదు, దానికోసం నిరీక్షిస్తున్నాం, దానికోసం వెయిట్ చేస్తున్నాం. సో అదే వెయిట్ చేయడమే విశ్వాసం. ఓకే, వెయిట్ చేయడమే విశ్వాసం. అదే ఇంకా చూడలేదు, వాటిని నమ్మడమే విశ్వాసం. కానీ మనం ఏం చేసామంటే చాలా మందిలో చూసిన తర్వాత, లేకపోతే అనుభవించిన తర్వాత, అనుకున్న దాన్ని పొందిన తర్వాత దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. సో అది విశ్వాసం కాదు అది. ఓకే, విశ్వాసము కాదు. ఎందుకంటే ఒకవేళ మీకు ఏదైనా మేలు జరగకపోతే ఏం చేసేవారు? నమ్మేవారా? ఓకే, మీరు దేవుని దగ్గరకు వచ్చారు, మంచిది, మీరు ప్రార్థన చేస్తున్నారు, మంచిది. ఓకే, మీకు ఏదో సమస్య ఉంది, మీరు ఏదో రోగం ఉంది, ఓకే, వాటి కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు. ఒకవేళ దేవుడు మీ ప్రార్థన వినకపోతే, ఒకవేళ దేవుడు మీ సమస్య తీ తీయకపోతే, మీ రోగం దేవుడు బాగా చేయకపోతే మీరు నమ్మేవారా?
ఓకే, నమ్మేవారు అంటే నమ్మేవారు కాదు. ఎందుకంటే ఏదో జరిగింది కనుక, ఏదో చూసాము కనుక, ఏదో అనుభవించాము కనుక అందుకే దేవుణ్ణి నమ్ముకున్నామే తప్ప, కానీ కేవలం వాక్యం విని నమ్మిన వారు ఉన్నారంటే వాక్యం విని నమ్మిన వారు వాళ్ళ సంఖ్య చాలా తక్కువ మందిలో ఉంటారు. కానీ ఎక్కువ మంది అనుభవించిన తర్వాత లేకపోతే చూసిన తర్వాతనే నమ్ముతున్నారు. సో బైబిల్ ఏం చెప్తుందంటే విశ్వాసం అంటే ఏంటంటే నిరీక్షింపబడిన దానికోసం ఎదురు చూడటము, అది విశ్వాసము. లేకపోతే అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు, అంటే ప్రూఫ్. అది నీ విశ్వాసం అనేది ప్రూఫ్. అంటే ఒకవేళ నువ్వు చూడని దాన్ని నమ్ముతున్నావంటే అదే విశ్వాసం, కానీ చూసి నమ్ముతున్నావంటే అది విశ్వాసము లెక్కల్లో రాదు. సో ఈ ప్రపంచంలో చాలా మంది ఈరోజు క్రైస్తవులు అవుతున్నారంటే ఎక్కువ మందిలో చూసి అనుభవించి నమ్మిన వారే తప్ప కేవలం వాక్యం విని నమ్మిన వారిలో చాలా తక్కువ మంది ఉన్నారు. బైబిల్ ఏం చెప్తుందంటే ఒక వచనం చదువుదాము. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడో వచనం.
కాగా వినుట వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చియు మాటల వలన కలుగును.
Okay, thank you thank you so much. Okay, ఇక్కడ ఏం రాయబడిందంటే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు గురించిన మాటల వలన కలుగును. అంటే ఒరిజినల్ ఒక విశ్వాసం. ఓకే, ఒరిజినల్ ఒక విశ్వాసం ఎలా కలుగుతుందంటే దేవుని వాక్యం విని ఏం చేయాలంటే నమ్మాలి, విశ్వసించాలి. ఓకే, విశ్వాసం ఎలా ఎలా వస్తుంది? వినుట వలన. ఇప్పుడు వింటున్న మాటలు మనకు కనిపిస్తాయా? వింటున్న మాటలు మనకు కనిపిస్తాయంటే కనిపించవు. ఓకే, వింటున్న మాటలు మనకు కనిపించవు. ఓకే, సువార్తలో మనకు పరలోకం గురించి చెప్పబడుతుంది, దేవుని గురించి చెప్పబడుతుంది, పరలోకంలో మనకు ఆనందం ఉందని చెప్పబడుతుంది. సో ఈ మెసేజ్ మీరు విన్న తర్వాత ఓకే మీరు చూసారంటే చూడలేదు. సో విశ్వాసం అంటే ఎలా కలగాలంటే, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు గురించిన మాటల వలన కలుగును. అంటే విశ్వాసం ఎలాంటిదంటే కేవలం వాక్యం విని నువ్వు నమ్మాలి. ఓకే, వాక్యం విని ఏం చేయాలి? నమ్మాలి. అలా నమ్మితేనే అది విశ్వాసం, పర్ఫెక్ట్ విశ్వాసం. కానీ ఏదో జరిగిన తర్వాత, ఓకే, ఏదో మేలు జరిగిన తర్వాత నమ్మితే అది విశ్వాసం లెక్కల్లో రాదు. ఓకే, విశ్వాసం లెక్కల్లో రాదు. చాలా మంది బైబిల్లో ఆ దేవుణ్ణి చూసి నమ్మారు. ఓకే, దేవుని చూసి నమ్మారు. సో అలాంటి వారి కోసము దేవుడు ఏమంటున్నాడంటే ఒక వచనం చదువుతాం. ఓకే, మీకు తెలిసిన వచనమే. ఓకే, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
Okay okay thank you so much. So ఇక్కడ యేసుక్రీస్తు యేసుక్రీస్తు ఇక్కడ తోమా గారిని అంటున్నాడు. ఇక్కడ ఏంటంటే యేసు అంటున్నాడు, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, అంటే నువ్వు చూసావు నమ్మావు, కానీ ధన్యులు ఎవరు అనా ముందుకు రాయబడింది, నువ్వు చూచి నమ్మితివి, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పాను. అంటే కొందరు చూసి నమ్మే వాళ్ళు ఉంటారు, కొందరు చూడక నమ్మే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, దేవుణ్ణి చూసి నమ్మిన వాళ్ళు ఉన్నారు, చూడక నమ్మిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో ధన్యులు ఎవరు? ధన్యులు ఎవరంటే చూడక నమ్మిన వారు ధన్యులు. చూడక నమ్మిన వారు ధన్యులు. నిజంగా మన విశ్వాసం మనం ఎప్పుడు కూడా చూసి నమ్మకూడదు. ఓకే, చూసి నమ్మకూడదు. చాలా మంది ఎలాంటి వారంటే ఈరోజు చాలా మంది క్రీస్తులకు వచ్చారు, చూసే వచ్చారు. ఓకే, చూసే వచ్చారు, ఏదో మేలు పొందితేనే వచ్చారు. కానీ దేనికోసం నిరీక్షణ చూపలేదు, దేనికోసం వెయిట్ చేయలేదు. ఓకే, చూసే నమ్మారు. కానీ చూసి నమ్మిన తర్వాత క్రీస్తులో వచ్చిన తర్వాత కూడా చాలా మంది ఎలాంటి వారంటే క్రీస్తులో వచ్చిన తర్వాత కూడా ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలి. ఓకే, అంటే ముందుగా వచ్చినప్పుడు ఏదో చూసొచ్చి నమ్మారు, క్రీస్తులోకి వచ్చారు, బాగుంది. కానీ వచ్చిన తర్వాత కూడా మళ్ళా దేవుడు ఏదో చేయాలని, ఏదో చేస్తేనే మేము మా విశ్వాసాన్ని కొనసాగిస్తామని, దేవునిలో ముందుకు సాగుతామని ఇలా చాలా మంది ఉంటారు. అందుకే కొందరు ఎలాంటి వారంటే క్రీస్తులోకి వచ్చేస్తారు, మరలా వాళ్ళకి ఏదైనా జరగకపోతే ఏం చేస్తారంటే దేవుని వదిలేస్తారు. అంటే ఇన్నాళ్ళ నుండి చర్చికి వస్తున్నావు, ఇన్నాళ్ళ నుంచి నువ్వు దేవుని వాక్యాన్ని వింటున్నావు, మరలా చర్చికి ఎందుకు రావడం లేదంటే వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? నేను చర్చికి వెళ్తున్నాను కానీ నా జీవితంలో ఏది కూడా లాభం జరగడం లేదు, లాభం రావటం లేదు, నేను అనుకున్న వాటిని దేవుడు వినటం లేదు, నేను ప్రార్థిస్తున్నా కానీ దేవుడు వినటం లేదు, నేను ఏదో ఏదో అడుగుతున్నా దేవుడు కానీ ఇవ్వటం లేదు. కనుక నేను ఏం చేశానంటే క్రీస్తును వదిలేశాను, సంఘాన్ని వదిలేశాను, ఇప్పుడు వేరే దేవుని దగ్గరికి వెళ్తున్నాను. అంటే ఇలాంటి వారు చాలా మంది ఉన్నారు, ఇలాంటి వారు చాలా మంది ఉన్నారు. కనుక దేవుణ్ణి ఎప్పుడైనా కానీ మనము చూసి నమ్మకూడదు. దేవుడు ఏదైనా మేలు చేస్తేనే నమ్మాలి, దేవుడు మన జీవితంలో ఏదైనా కార్యం చేస్తేనే నమ్మాలి. ఓకే, దేవుడు మన లైఫ్లో ఏదైనా మేలు చేస్తేనే నమ్మాలి. ఇలాంటి మెంటాలిటీతో మనం అస్సలు ఉండకూడదు, ఇలాంటి మెంటాలిటీతో అస్సలు ఉండకూడదు. విశ్వాసం అంటే ఏంటంటే, విశ్వాసం అంటే నిరీక్షించాలి. నిరీక్షించడం అంటే ఎదురు చూడటం. ఏదైనా మీకు కావాలన్నప్పుడు మీరు ఎదురు చూడాలి. అదేవిధంగా చూడని వాటిని ఏం చేయాలంటే నమ్మాలి. కానీ ఈరోజు చాలా మంది క్రైస్తవులు చూసే నమ్ముతున్నారు, ఏదైనా మేలు జరిగితే నమ్ముతున్నారు. ఎందుకంటే ఈరోజు బోధలు కూడా అలాగనే ఉన్నాయి. ఈరోజు బోధలు కూడా ఎలాంటివంటే అలాగనే ఉన్నాయి. దేవుణ్ణి నమ్ముకుంటే ఇది జరుగుతుంది, దేవుణ్ణి నమ్ముకుంటే అది జరుగుతుంది, రోగం పోతుంది, మీ సమస్యలు పోతున్నాయి. సో ప్రజలు కూడా ఏమనుకున్నారంటే అసలు దేవుణ్ణి నమ్ముకుంటే ఇవన్నీ జరుగుతాయని ఇలా నమ్ముతున్నారు. కానీ యేసుక్రీస్తు బోధించిన బోధన చేయరు. యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? మనకందరూ నిత్య జీవం ఇవ్వాలని, పరలోకం ఇవ్వాలని, రక్షణ ఇవ్వాలని, ఓకే, పాతాల నుంచి తప్పించాలని, పరలోకం ఇవ్వాలని. ఇలాంటి బోధ ఎవరు కూడా చేయటం లేదు. చాలా తక్కువ మంది మాత్రమే పరలోకం గురించి, నిత్య జీవం గురించి చాలా మంది చెబుతుంటారు. ఓకే, అందుకే ఈరోజు మనం ఆలోచిస్తే దేవుణ్ణి చూసి నమ్మిన వారు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, కానీ చూడక నమ్మిన వారు తక్కువ సంఖ్యలో ఉన్నారు. ఓకే, చూసి నమ్మిన వారు ఎప్పుడు కూడా దేవుణ్ణి అడుగుతూ ఉంటారు, చూడక నమ్మిన వారు ఎప్పుడు దేవుని ఏది అడగరు, కానీ నిరీక్షిస్తారు. ప్రతి దానికి కూడా నిరీక్షిస్తారు, ఎదురు చూస్తున్న దేవుడు ఏదో నాకు మేలు చేస్తాడు, నో ప్రాబ్లం, దానికోసం నేను ఏం చేయాలి, నా విశ్వాసాన్ని నేను ఏం చేయాలి, కాపాడుకోవాలి. సో విశ్వాసం అంటే ఏంటంటే చూడని దాన్ని నమ్మటము, చూసిన దాన్ని నమ్మడం కాదు. ఒకవేళ చూసి నమ్ముతున్నారా, లేకపోతే ఏదైనా మేలు చేస్తున్నాడు కనుక దేవుడు నేను నమ్ముతాను, ఏదో దేవుడు నా జీవితంలో కార్యాలు చేస్తున్నాడు నేను నమ్ముతాను అలా అనుకుంటున్నారా? సో అలాంటి విశ్వాసం ఒకవేళ మనది ఉంటే అది అస్సలు దేవుడు ఒప్పుకూడదండి. అందుకే తోమా గారితో, తోమ ఎవరు? యేసుక్రీస్తు శిష్యుడు. ఓకే, యేసుక్రీస్తు కలిసి తిరిగాడు, కలిసి సువార్త చేశాడు, కలిసి అన్ని పనులు చేశాడు. కానీ ఒక సందర్భంలో ఏం చేశాడంటే యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత ఏం చేశాడంటే నమ్మలేదు. ఏం చేయలేదు? నమ్మలేదు. ఆల్రెడీ యేసుక్రీస్తు భూమిద ఉన్నప్పుడే, తోమగారితో కలిసి ఉన్నప్పుడే, శిష్యులతో కలిసి ఉన్నప్పుడే ముందే చెప్పాడు, నేను శ్రమ పొందుతాను, నన్ను సిలువ వేస్తారు, నేను చనిపోతాను, నేను చనిపోయిన తర్వాత మూడో దినాన లేస్తానని యేసుక్రీస్తు ఆల్రెడీ ముందే చెప్పాడు. కానీ తోమగారు ఎలా మారిపోయినారంటే, లేదు లేదు నేను చూస్తేనే నమ్ముతాను. ఓకే, యేసుక్రీస్తు ఆ మరణించి తిరిగి లేచాడని మీరు చెబుతున్నారు, కానీ నేను చూస్తే నమ్ముతాను, నేను టచ్ చేసిన తర్వాత, ఓకే, నేను పరీక్షించిన తర్వాత నమ్ముతానని తోమా గారు ఏం చేశారంటే ముందుకు వచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు ఏమనంటే, నువ్వు చూసి నమ్మితివి, అంటే నువ్వు చూసి నమ్మావు, కానీ దేవుని దృష్టిలో ధన్యులు అంటే చూడక నమ్మిన వారు ధన్యులు, చూడక నమ్మిన వారు ధన్యులు. అందుకే మనం మన విశ్వాసాన్ని ఎలా పెట్టుకోవాలంటే చూడక నమ్మాలి, చూడని వాటిపైన నమ్మకం ఉండాలి. ఓకే, చూడని ఆ వాటిపైన మన విశ్వాసం ఉండాలి. భూమిద ఉన్న వస్తువులపైన విశ్వాసం ఉండకూడదు. చాలా మంది విశ్వాసం ఎలా ఎలాంటిదంటే, దేవుడు నాకు బంగ్లా ఇస్తాడు, దేవుడు నాకు గాలి గాడిస్తాడు, ఓకే, ఏదైనా దేవుడు నాకు ఏదైనా మంచి ఉత్తమమైన వస్తువులు ఇస్తాడు, డబ్బు ఇస్తాడు, ఆస్తి ఇస్తాడు, ఇలాంటి వాటి కోసం ఏం చేస్తుంటారంటే ఎదురు చూస్తుంటారు, నిరీక్షిస్తుంటారు. కానీ వాటిపైన మనసు ఉంచిన వారు అలాంటి వారు దేవుని దృష్టిలో ధన్యులు కారు, అలాంటి వారు విశ్వాసులు కూడా కారు. కానీ దేనిపైన విశ్వాసం ఉండాలంటే పరలోకం పైన విశ్వాసం ఉండాలి. ఎందుకంటే పరలోకం మనం చూడలేదు, పరలోకాన్ని మనము చూడలేదు, అందులో నిత్య జీవం ఉందని మనం చూడలేదు. సో మన విశ్వాసాన్ని మనం ఎక్కడ పెట్టుకోవాలంటే పరలోకం మీద పెట్టుకోవాలి. ఆ పరలోకం పొందడానికి మనం ఏం చేయాలి? భూమి మీద దేవుని కోసం బ్రతకాలి. ఓకే, దేవుని కోసం బ్రతకాలి. చివరి వచనాన్ని మనం చూసి ముగించుకుందాము. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనము. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడును తనకు విశ్వాసం కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? ఓకే, ఇక్కడ విశ్వాసం గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మీరు ఒకవేళ దేవుని నమ్మితే, ఓకే, దేవుని మీరు విశ్వసిస్తే మీరు ఏం చేయాలి? క్రియలు చేయాలి. ఏం చేయాలి? క్రియలు చేయాలి, పనులు చేయాలి. ఎందుకోసం చేయాలి? ఎందుకోసం అంటే అదృశ్యమైన వాటిని పొందుటకు. ఓకే, దేవుని పని చేస్తే మనకు దేవుడిచ్చే జీతం ఏంటంటే పరలోకం. ఓకే, మీరందరూ కూడా జాబ్కి వెళ్తారు, అక్కడ వెళ్ళి మీరు క్రియలు చేస్తుంటారు. క్రియలు అంటే పనులు, మీకు ఇచ్చిన పనులు చేస్తుంటారు. దేనికోసము? దేనికోసం అంటే జీతం ఇస్తారు. Okay, payment. Okay, మీకు పేమెంట్ ఇస్తారు. ఇప్పుడు మీరు పేమెంట్ ఎప్పుడు పొందాలనుకుంటున్నారు? పని చేసిన తర్వాత. ఓకే, మీకు ఏ విశ్వాసం ఉంటుందంటే నేను పని చేస్తే నాకు పేమెంట్ దొరుకుతుంది. ఓకే, సో నాకు పేమెంట్ దొరకాలంటే నేను ఏం చేయాలి? క్రియలు చేయాలి, పనులు చేయాలి. సో నేను పనులు చేస్తే నాకేం దొరుకుతుంది? జీతం దొరుకుతుంది. అలాగే యేసుక్రీస్తులో ఉన్నప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే పరలోకం పొందటానికి విశ్వాసంతో ఉండాలి. మనం దేవుణ్ణి పరలోకంలో చూడటానికి విశ్వాసంతో ఉండాలి. మనం నిత్య జీవం పొందటానికి ఎలా ఉండాలంటే విశ్వాసంతో ఉండాలి. ఓకే, విశ్వాసంతో ఉండాలి. కానీ చాలా మంది ఏం చేస్తారంటే పరలోకం ఎవరు చూసారులే, దేవుని ఎవరు చూసారులే, ఓకే అది ఎవరికి తెలుసు అని చాలా మంది ఏం చేస్తారంటే దేవుని పనులు చేయరు. ఎందుకు చేయరు? ఎవరు చూశారు పరలోకం ఉందని, దేవుడు ఉన్నాడు ఎవరు చూశారు, సో దానికోసం నేను ఎందుకు వ్యర్థంగా పని చేయాలని చాలా మంది అలా అనుకుంటారు. అందుకే ఇక్కడ వాక్యంలో ఏం రాయబడిందంటే, నా సోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడు తనకు విశ్వాసం కల కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అంటే మీరు పని చేయాలి, కేవలం విశ్వాసం ఉంటే సరిపోదు. ఎందుకంటే క్రీస్తులో ఉన్నప్పుడు మనం క్రియలు కూడా చేయాలి, పనులు కూడా చేయాలి. ఏ పనులు చేయాలంటే దేవునికి సంబంధించిన పనులు. ఓకే, దేవునికి సంబంధించిన పనులు, దేవుని వాక్యానికి సంబంధించిన పనులు ఎందుకు చేయాలంటే పరలోకం పొందటానికి, నిత్య జీవం పొందడానికి. ఎందుకంటే దేవుడు ఏం చేశాడంటే పరలోకం పొందాలంటే భూమి మీద మీరు దేవుని పని చేయాలి. సో అది చేస్తే దేవుడు ఏమి ఇస్తాడంటే పరలోకం ఇస్తాడు. సో మనం భూమిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని పని చేయాలి. ఏదేదో ఆలోచనలో వెళ్ళిపోకూడదు. పరలోకం ఎవరు చూశారు, దేవుని ఎవరు చూశారు, నిత్య జీవం ఎవరు చూశారు, అది ఎవరు చూశారని ఇలాంటి అపనమ్మకంతో మనం ఉండకూడదు, అవిశ్వాసిగా మనం ఉండకూడదు. కానీ మనం ఏమనుకోవాలంటే నేను దేవుని కోసం ఏది పని చేసినా దేవుడు నాకు దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు, అదే పరలోకం ఇస్తాడని మనం అనుకోవాలి. సో ఈ విధంగా విశ్వాసం ఉంచుకొని పరలోకం కోసం ఎదురు చూస్తూ నిరీక్షిస్తూ ఎవరైతే జీవిస్తారో అలాంటి వారు ఎవరంటే నిజమైన క్రైస్తవులు. నిజమైన క్రైస్తవులు అంటే ఎవరైతే అదృశ్యమైన వాటిని చూస్తూ క్రీస్తులో బ్రతుకుతారో వాళ్ళే నిజమైన క్రైస్తవులు. కానీ ఎవరైతే ఈ లోకాన్ని చూసి, ఈ లోకమైన వస్తువులను చూసి, ఈ లోకంలో ఉన్న అన్ని ఆ ఏదేదో చూసి వాటి కోసం దేవుణ్ణి నమ్మితే అలాంటి వారు విశ్వాసులు కారు. అలాంటి వారు దేవుని లెక్కల్లో విశ్వాసులు కారు. కనుక మనము దేవుని ఎందుకు నమ్మాలి, ఎందుకు విశ్వసించాలంటే పరలోకం పొందడానికి మనం ఏం చేయాలంటే విశ్వసించాలి. సో విశ్వాసం అంటే ఏంటంటే అదృశ్యమైన వాటిని ఏం చేయాలి? నమ్మాలి, వాటి కోసం నిరీక్షించాలి. ఓకే, వాటి కోసం ఏం చేయాలంటే నిరీక్షించాలి. సో ఈ పాఠం విన్న తర్వాత, ఓకే ఈ పాఠం విన్న తర్వాత ఇంతకుముందు మీకు ఏదైనా ఒక ఆలోచన ఉంటే దేవుడు నాకు ఇది ఇస్తాడు, జాబ్ ఇస్తాడు, డబ్బు ఇస్తాడు, బంగ్లా ఇస్తాడు, మంచి గాడి ఇస్తాడు, ఇలాంటి ఆలోచనలతో ఉంటే మీరు ఆ ఆలోచన మానేసుకోండి. ఆ ఆలోచనలు మానేసుకోండి. ఎందుకంటే అవన్నీ దేవుడు మీకు ఫ్రీగా చేస్తాడు. మీరు దానికోసం ఆలోచించవలసిన అవసరం అస్సలు లేదు. ఓకే, దేవుడు మీకు ఏది కావాలో మీకంటే ఎక్కువ దేవునికి తెలుసు. ఓకే, దేవునికి మీకంటే ఎక్కువ తెలుసు. మీరేందంటే కొన్నిసార్లు ఓవర్గా ఆలోచిస్తుంటారు. మీకు కావాల్సిందే ఇంతే, కానీ ఓవర్గా ఆలోచిస్తుంటారు. కానీ అలా ఓవర్ ఆలోచించడం వల్ల ఏమవుతారంటే మీ ఆత్మీయ జీవితంలో మీరు దూరం అయిపోతుంటారు, మీ సరైన విశ్వాసాన్ని మీరు కోల్పోతుంటారు. కనుక మనం ఎలా ఉండాలంటే లోక సంబంధమైన ఆలోచనలతో ఉండకూడదు. ఎందుకంటే మీరు దేవుని రాజ్యాన్ని వెతికితే, ఆయన నీతిని వెతికితే మీకు కావలసినది ఆటోమేటిక్గా దేవుడు మీకు ఇచ్చేస్తాడు. వాటిని మీరు అడగవలసిన అవసరం కూడా లేదు. అందుకే బైబిల్లో మత్తయి సువార్తలో ఏముంటుందంటే మీరు అడగక మునిపే మీకు ఏమి కావాలో నాకు తెలుసు. ఓకే, మీరు అడగక మును అంటే మీరు అడగవలసిన అవసరమే లేదు దేవుణ్ణి. ప్రభా నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అని అడగవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అడగక ముందే దేవునికి తెలుసు మీకు ఏమి ఇవ్వాలో, మీకు ఈ లోకంలో ఏమి కావాలో అని అది దేవునికి తెలుసు. కానీ మనకి ఏం తెలియదు అంటే నిత్య జీవం గురించి తెలియదు, పరలోకం గురించి తెలియదు. అందుకే మన ఆలోచనలో కానీ మన లైఫ్ గోల్ కానీ పరలోకం ఉండదు, నిత్య జీవం పొందాలని ఉండదు. కానీ లోకంలో ఏదేదో పొందాలని, లోకంలో ఏదో కావాలని మన ఆలోచన, మన టార్గెట్ ఉంటుంది. కనుక ఇలాంటి ఆలోచన మీరు పక్కన పెట్టేయండి. మీకు కావాల్సిన దేవుడు ఆటోమేటిక్గా ఇస్తాడు, మీరు అడగవలసిన అవసరం లేదు. మీరు దేవుని పని చేయండి, మీకు కావాల్సిన ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. కానీ మీ టార్గెట్, మీ గోల్ ఎక్కడ ఉండాలంటే పరలోకం కోసం ఉండాలి. అదృశ్యమైనవి ఉన్నవనుటకు ఓకే రుజువు. సో దానికోసం ఏం చేయాలి? నిరీక్షించాలి, వెయిట్ చేయాలి. సో దానికోసం మనం ఏం చేయాలంటే మన విశ్వాసాన్ని దేవునిలో పెట్టాలి. సో విశ్వాసం అంటే ఏంటంటే అదృశ్యమైన వాటిపైన నమ్మాలి. ఓకే, కనబడే వాటి పైన నమ్మకం మనం ఉంచకూడదు. కనబడ కనబడేది మనకి దేవుడు ఫ్రీగానే చేస్తాడు, వాటిని అడగ అడగవలసిన అవసరం కూడా మనకి లేదు. సో ఈరోజు మీరు విన్న పాఠాన్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పటి నుండి మీ లైఫ్లో పరలోకాన్ని టార్గెట్ పెట్టుకోండి, నిత్య జీవాన్ని టార్గెట్ పెట్టుకోండి. ఎందుకంటే నిత్య జీవమే మీ చివరి గోలు.
మీరు లోకంలో ఏది చేసినా ఏది సంపాదించినా మరణించిన తర్వాత అన్నీ కూడా వదిలేస్తారు, మతుకు పెట్టుకోండి. ఓకే, మీరు లోకంలో ఏది సంపాదించినా, బంగారం సంపాదించినా, ఆస్తి సంపాదించినా, బంగ్లా సంపాదించినా అన్నీ కూడా మీరు అందరూ కూడా వదిలేసి వెళ్ళిపోయేదే, ఎవరు కూడా తీసుకెళ్ళడు. ఓకే, చాలామంది ధనవంతులు, రాజా మహారాజులు ఎంతోమంది ఈ లోకాన్ని ఏలేరు, కానీ చనిపోయిన తర్వాత ఎలా వెళ్ళిపోయినారు? వట్టి చేతులతో వెళ్ళిపోయారు. అంటే ఏది కూడా వాళ్ళు ఎప్పుడు రాలేదు. కానీ భూమిద కొందరు ఎలాంటి వారంటే భూమిద వానికి ఏది లేకపోయినా, ఓకే, కొందరు బైబిల్లో ఎలా ఉన్నారంటే వారి యొద్ద ఏది లేకపోయినా పరలోకాన్ని పొందేస్తారు. అందులో లాజర్. ఓకే, లాజర్ ఎలాంటి వ్యక్తి అంటే భూమి మీద తినడానికి ఆహారం కూడా లేదు, కానీ ఎంత లక్కీ పర్సన్ అంటే పరలోకానికి వెళ్ళిపోయినాడు. ఓకే, పరలోకానికి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే అదృశ్యమైన వాటి కోసం తన లైఫ్లో ఆయన బ్రతికాడు, అదృశ్యమైన వాటి కోసం ఆయన జీవించాడు. ఓకే, సో మనము కూడా ఈ లోకంలో ఎక్కువ మనసు పెట్టకుండా ఎంత కావాలో అంత పని చేస్తూ, ఎంత అవసరమో అంతే పని చేస్తూ, కానీ మన లైఫ్లో గోల్ పరలోకం ఉండాలి. మన విశ్వాసాన్ని అలా మనం పెట్టాలి, అదృశ్యమైన వాటిపైన మనం మన విశ్వాసాన్ని మనము పెట్టాలి. ఓకే, సో ఇంతటితో నా నా మాటలు ముగిస్తాను.